హాయ్ అండి, ఇవాళ మా స్టైల్లో fish curry ఎలా చేయాలో చూద్దాము. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ఇలానే వండుకుంటారు. ఇది నేను కరీంనగర్లో ఉన్నానండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రెష్ చేపలు కాలువలో నుంచి తీసుకొచ్చారు మాకు తెలిసిన అతను. వీటిని బొమ్మలు అంటారంట. ఇవి కేజీ ఉంటాయి. ఫస్ట్ ఫిషెస్ని మంచిగా పసుపు ఉప్పు వేసి ఒక అరగంట నాననివ్వాలి. నానినాక తర్వాత మంచిగా కడుక్కోవాలి. చూపిస్తున్నాను కదండి, ఇలా ఫ్రెష్గా మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడు దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కోసం కొంచెం గసాలు, కొంచెం ఎండు కొబ్బరి, 3 లవంగాలు, 3 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, ఉల్లిపాయ పేస్ట్, ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ ముక్కలనంతటికి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ రసము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అన్నీ వేసి మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఎండుమిర్చి ఒక 1, తర్వాత కొన్ని కొన్ని లైట్గా ఉల్లిపాయలు తరుక్కొని, తర్వాత ఇందాక ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఆయిల్లో వేసి మంచిగా ఇలా బ్రౌన్ కలర్ టర్న్ అయ్యే వరకు చేసుకోవాలి, వేయించుకోవాలి. తర్వాత కొంచెం మెంతి ఆకు వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం మెంతి పొడి, జీలకర్ర పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక కొంచెం మగ్గనివ్వాలి. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ వేసాను కదండి, ఫస్ట్ ఉల్లిపాయను కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత పేస్ట్ చేశాను. ఇప్పుడు ఇందాక ఎండు కొబ్బరి, గసగసాలు పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసాను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. అదంతా వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా సిమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అన్ని ఫిష్ పీసెస్ని అన్నీ ఇలా ఆ మసాలా పేస్ట్ పైన వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేయకూడదండి, మళ్ళీ ఫిష్ పీసెస్ అన్నీ విడిపోతాయి. ఇలా సపరేట్ సపరేట్గా పక్క పక్కన వేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే కడాయిలో కూడా ఫిష్ విరగకుండా మంచిగా వస్తుంది. నేను ఇప్పుడు చేసేది మరీ పులుసు కాదు, మరీ ఫ్రై కాదు, కొంచెం గ్రేవీతో వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
కొంచెం ఫిష్ పీసెస్లో నుంచి అలా ఆయిల్ పైనకు వస్తున్నట్టు వేగినట్టు అయినప్పుడు ఇలా మెల్లిమెల్లిగా టర్న్ చేసుకోవాలి ఫిష్ పీసెస్ని. లేదంటే మీకు కడాయితో ఇలా పైనకి టాస్ చేయనీకి వస్తే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా అండి, అలా కదుపుతూ కడాయిని కదుపుతూ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ పీసెస్లో ఉన్న కొంచెం వాటర్ ఉన్నాయి కదండి మ్యాగ్నేట్ చేసినప్పుడు, ఆ వాటర్నే వేస్తున్నాను, ఇంకా నేను ఏం వేయట్లేదు, ఆ వాటర్నే వేసాను. కొంచెం ఇలా కడాయిని కదుపుతూ కింది నుంచి పైనకి ఇలా స్పూన్తో అదే సరాతంతో ఇలా కదుపుతూ ఉండాలి, అంతే. తర్వాత మంచిగా సిమ్లో కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచాలి. ఒక 3 మినిట్స్కి మనం టాస్ చేసుకోవాలండి ఫిష్ పీసెస్ని. చూడండి, ఫిష్లో నుంచి కొంచెం కొంచెం ఆయిల్ పైనకు వస్తుంది. ఇలా అయ్యాక దాదాపు అయినట్టే. ఈ ఫిష్ తొందరగా ఉడుకుతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు. మ్యాక్సిమం 10 to 15 minutes కూడా పట్టదు, 10 మినిట్స్ లోపే అయిపోతుంది. మనకు ఒక మసాలా పేస్ట్ మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఫిషెస్ వేసినాక మనకు టైం ఎక్కువ పట్టదు, తొందరగా ఉడికేస్తుంది. ఇంకా లాస్ట్కి కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి, అంతే. fish curry అయితే రెడీ అయింది. ఇంకా మీరు కూడా ఈ స్టైల్లో కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.
Thank you everyone. అందరూ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి.
బాయ్.